నమస్తే, welcome to Front Line Factor with Monica. A P liquor scam దర్యాప్తు కీలక మలుపులు తిరుగుతోంది. ఈ లిక్కర్ స్కామ్లో చిత్తూరు జిల్లా వైసీపీ నేతలే ఎక్కువగా ఇరుక్కుంటూ ఉన్నారు. అయితే అదే ఆ పార్టీలో ఇప్పుడు కలకలం రేపుతోంది. వరుస అరెస్టులు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఎవరు అనే చర్చ జిల్లా వైసీపీలో గుబులు రేపుతున్న అంశం. ఆ క్రమంలో వైసీపీలోని కొందరు సీనియర్లు కూడా అసలు ఈ జిల్లాలో ఎవరెవరికి మద్యం కుంభకోణంలో లింకులున్నాయా అని ఆరా తీసుకుంటున్న పరిస్థితే ఉందట. అసలేం జరుగుతోంది ఇప్పుడు మనం చూద్దాం. AP Liquor Scam కేసులో సిట్ తన దూకుణ్ణి పెంచింది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా స్కామ్ జరిగినట్టు గుర్తించిన సిట్ అధికారుల దర్యాప్తులో పలువురు జైలు పాలవుతూ ఉన్నారు. ఇప్పటికే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, పైలా దిలీప్, బాలాజీ గోవిందప్ప ఈ కేసులో అరెస్ట్ అయి మనకు కనిపిస్తున్నారు. ఇప్పుడు పోలీసుల కస్టడీలో విచారణ ఎదుర్కొంటున్నారు కూడా వీళ్ళు. వాళ్లతో పాటుగా మరో ముప్పై తొమ్మిది వరకు సిట్ నిందితులుగా చేర్చింది. ఇప్పుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయిపోయారు. వారిద్దరూ కూడా అరెస్ట్ అయిన తర్వాత రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా సిట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇక చెవిరెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి లిక్కర్ కేసులో నిందితుడిగా ఉన్నట్టు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్లో వచ్చిన ముడుపులు చంద్రగిరి సహా పలు నియోజకవర్గాల్లో ఎన్నికల సమయంలో పంచారు అనే అభియోగాలను వీళ్ళంతా ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ కేసులో ఉన్న వాళ్ళందరిలో కూడా చిత్తూరు జిల్లాకు చెందిన వాళ్లే ఎక్కువగా ఉండడం అనేది ఇక్కడ గమనించాల్సిన అంశం. జిల్లాలకు చెందిన మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి వ్యక్తిగత కార్యదర్శి అయిన బాలాజీతో పాటు కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్ల మీద కేసులు నమోదై ఉంది. ఇప్పటికే అరెస్టై జైల్లో ఉన్న వీళ్ళందరినీ సిట్ విచారించేసింది. ఇక అక్కడితో ఆగుతుంది అని జిల్లా నేతలంతా భావిస్తున్న తరుణంలో ఎప్పటికప్పుడు కొత్త పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. దీంతో అసలు ఎప్పుడు ఏం జరుగుతుంది అనే ఒక టెన్షన్ ఇటు నేతల్లో, క్యాడర్లో కూడా ఉందట. మరి ఇక తన వరకు ఇక కేసు రాదు అనుకున్న మాజీ Deputy CM నారాయణస్వామి సైతం నెల క్రితం ఆయనకు సిట్ నోటీసులు ఇవ్వడంతో అనారోగ్య కారణాల వల్ల వాట్సాప్లో పంపిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. అయితే దానికి సిట్ సంతృప్తి చెందలేదు. అధికారులు నేరుగా నారాయణస్వామి ఇంటికి వచ్చి మరీ అర్ధగంట పాటు విచారణ జరిపారు. దాంతోపాటు ఇక మాజీ Deputy CM, వైసీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాధ్యతలుగా నిర్వర్తించిన వ్యక్తి నారాయణస్వామి ఇక అరెస్ట్ అవుతారు అనే ప్రచారం అయితే చాలా జోరుగా సాగిపోయింది. అయితే సిట్ విచారణలో మద్యం పాలసీ మార్పులో ఆయన పాత్ర ఏంటి, ఆన్లైన్ ద్వారా మద్యం బుకింగ్లు మార్చి మాన్యువల్గా చేయడం అనే అంశం, ప్రభుత్వ మద్యం దుకాణాల ఏర్పాటు చేయడం, డిజిటల్ చెల్లింపులు ఎందుకు చేయలేదు అన్న అంశాల మీద వందకు పైగా ప్రశ్నలు అడగటమే కాకుండా టెక్నికల్ టీమ్స్ ద్వారా ఆయన గ్యాడ్జెట్స్ అన్నీ కూడా పరిశోధించడం జరిగింది. రెవెన్యూ అధికారుల సమక్షంలో ఆయన వాంగ్మూలం రికార్డ్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆయన చాలా ప్రశ్నలకు అంతా పైవారు చెప్పమన్నట్లుగానే చేశారు అని చెప్పుకొచ్చారట. మరి ఈ క్రమంలో మొత్తం వ్యవహారం సీరియస్ అయిపోయింది. అయితే ఇప్పుడు నారాయణ స్వామి ఎవరి పేర్లు చెప్పుంటారా అనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో అక్కడ నెలకొనుంది. మరి ఇప్పుడు నారాయణ స్వామిని విచారణతో మాత్రమే సరిపెడతారా, లేకపోతే అందరూ ఊపిరి పీల్చుకుంటున్న ఇలాంటి సిచ్యువేషన్లో ఊహించని ఘటన ఏమైనా జరుగుతుందా? చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డికి సిట్ నుండి పిలుపు రావడంతో విచారణకు హాజరయ్యారు ఆయన. వైసీపీ హయాంలో మద్యం డిపోల నుంచి షాప్లకు తరలించేందుకు ఆయన కాంట్రాక్ట్ పొందారు అనే సమాచారం ఉంది. ఇక పొరుగు రాష్ట్రాల్లో రవాణా చేసే ట్రాన్స్పోర్ట్ కంపెనీలకు ఇస్తున్న మొత్తం కన్నా కూడా ఎక్కువకే ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు అనే ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. అయితే ఎన్నికల సమయంలో చెవిరెడ్డి సూచనల మేరకే విజయానందరెడ్డికి డబ్బులు చేరవేసినట్టుగా సిట్ గుర్తించింది. వీటన్నింటి మీద సుదీర్ఘంగా సిట్ అధికారులు ప్రశ్నించినట్లు ఒక టాక్ అయితే నడుస్తోంది. అలా జిల్లాలో నగరిలో రోజాకు, తిరుపతి, కాళహస్తి, పూతలపట్టు, పీలేరు, జీడి నెల్లూరుకు ఆ నగదంతా చేరవేసినట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వీటి మీద ఆయన మొదట తనకేమీ తెలియదు అని చెప్పారు. మద్యం సరఫరా కాంట్రాక్ట్ మాత్రమే చేశారు అని బుకాయించారట కూడా. అయితే సిట్ అధికారులు చూపించిన ఆధారాలతో గుట్టు విప్పక తప్పలేదు అంటున్నారు. విజయానందరెడ్డిని సిట్ అధికారులు మరొక్కసారి విచారణకు రావాలి అని చెప్పినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో వరుసగా వైసీపీ నేతలు సిట్ విచారణకు హాజరవుతూ ఉండడంతో అసలు ఇప్పుడు తర్వాత ఏం జరగబోతోంది అనే ఒక టెన్షన్లో ఉన్నారట జిల్లాలో ఉన్న సీనియర్ నేతలు ఇంకా క్యాడర్. జిల్లా సీనియర్ నేతల పరిస్థితి ఇలా ఉంటే ఇంకోవైపు పార్టీ ప్రముఖులు కూడా అసలు కొన్ని విషయాలు తమకే తెలియని విధంగా ఉన్నాయి అంటూ ముక్కున వేలేసుకుంటున్నారట. మరి ఈ క్రమంలో అసలు జిల్లాలో ఏం జరిగింది అన్న విషయాన్ని కొందరు పార్టీ సీనియర్లు జిల్లా నేతల నుంచి పూర్తి స్థాయి సమాచారాన్ని అడిగి తెలుసుకుంటున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. మరి వీళ్లతో పాటు తిరుపతి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సైతం లిక్కర్ స్కామ్లో భాగం ఉంది అంటూ TDP నేత పట్టాభి చేసిన వ్యాఖ్యలు జిల్లా వైసీపీలో ఇంకాస్త ఆందోళనకు గురిచేస్తున్నాయంటున్నారు. ఇక ఎన్నికల సమయంలో మద్యం డిపోల నుంచి వేలాదిగా మద్యం బాటిళ్లను జిల్లాలో పంపిణీ చేశారు అని, అలా పంపిణీ చేసిన వాటిలో నగరిలోనే అతి పెద్ద స్థాయిలో మద్యం డంప్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు అని, దాని వెనక ఎవరు ఉన్నారో తేల్చాలి అనే డిమాండ్లు చేస్తున్నారు కూటమిలో ఉన్న నేతలు.
ఇలా రాష్ట్రంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా చెబుతున్న ఈ కేసులో వరుసగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన నేతలే టార్గెట్ అవుతూ వస్తున్నారు, చిక్కుకుపోతున్నారు. దీంతో పార్టీ శ్రేణులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఈ కేసులో జిల్లా వైసీపీ నేతలు ఇంకెన్ని విషమ పరీక్షలు ఎదుర్కొంటారో అని. Thanks for watching.